ఓం శ్రీ గురుభ్యో నమః. మన తెలుగు భాషలో నుండి కొన్ని కొన్ని చిన్న చిన్న పదాలండి, వాటికి అసలు మన పిల్లలకి అసలు మనకు తెలుగే చాలా వరకు అర్థం కాదు, ఇంకా ఆ పదాల సంగతి ఏంటన్న అయినా తెలుసుకోవాలండి. మనం తెలుసుకోవాలి, మన పిల్లలకి నేర్పాలి. భారత కాలంలో మరి తెలుగును ఉద్ధరించినవాడు నన్నయ్య భట్టు. ఆయన ఆదికవి, మొట్టమొదటి తెలుగులో పుస్తకం రాశాడు ఆయన, మహాభారతాన్ని పద్యాల్లో రాశాడు, పైగా వ్యాకరణం రాశాడు, ఆంధ్ర శబ్ద చింతామణి వ్యాకరణ గ్రంథం రాశాడు ఆయన. ఆ తర్వాత తిక్కన దాన్ని అభివృద్ధి చేశాడు. చిన్న చిన్న పదాలు పడతాడు ఆయన. ఆయన అంటాడు ఒక బా కృష్ణరాయబార సందర్భంగా అంటాడు, ఎల్లి అనే మాట ఒకటి ఉపయోగిస్తాడండి. ఎల్లి అనే మాటకి అర్థం ఏంటంటే మనకు గబుక్కున అర్థం కాదు. ఏ ఎల్లి, ఎల్లి అంటే అర్థం ఏంటంటేనండి రేపు అని అర్థం, అచ్చ తెలుగు పదం అది. అక్కడ తిక్కన ఏం చేస్తాడంటే ఎల్లి రణంబు గూర్చెదవో, కృష్ణరాయబారానికి వెళ్ళినప్పుడు ధృతరాష్ట్రుడితో అంటాడు, ఎల్లి అంటే రేపు, రేపు అంటే రేపు తర్వాత అనమాట. ఎల్లి రణంబు గూర్చెదవో ఏర్పడ చెప్పుము నందనందన అని చెప్పేసి అంటూ అక్కడ వాడు అంటాడండి, తొల్లి ఘటించే ఆయన ఆ పద్యంలో అంటాడు, అయిపోయింది ఏదో జరిగింది ఏదో ఇదంతా గతం అంతా అయిపోయింది, నేడు నన్ను దూతగా పంపిరి సంధి చేయ, ఇవాళ నన్ను ఇదేంటి దూతగా పంపించారు ఓ ధృతరాష్ట్ర నీ దగ్గరికి, నీ పిల్లలు పాపలను ప్రజలు పెంపు వహింపగా సంధి చేయదు, నీ పిల్లలు పాపలు అందరూ సుఖంగా ఉండాలంటే ఆఖరికి వాళ్ళు ఐదుగురికి ఐదు ఊళ్ళు ఇస్తే చాలని చెప్పారే, ఆలోచించు. అలా కాకపోతే ఎల్లి రణంబు గూర్చేదవు, ఒకవేళ సంధి చేసుకుంటావా లేకపోతే రేపు యుద్ధం చేస్తా. ఆ రేపు అనే మాటకి ఎల్లి అనే మాట చిన్న తెలుగు మాట అండి. ఆ అర్థం తెలియకపోతే ఆ భారతం అవుతే మనకు అది అర్థం కాదు. అది ఎల్లి రణంబు గూర్చెదవు ఏర్పడ చెప్పము కౌరవేశ్వర అని చెప్పి ధృతరాష్ట్రుడు చెప్పినప్పుడు వాడాడు. అయితే మనం రే ఈ రేపు అనేదానికి మాపు అనే మాట కూడా మనం పర్యాయపదంగా తెలుగులో వాడుతుంటాము. కానీ ఈ డిక్షనరీలో ఏం చెప్పాడంటేనండి, మాపు అనేటువంటి మాటకి రాత్రి అనే అర్థం కూడా ఉందండి. రేపు మాపు, రేపు అంటే మనం ఏమంటాం, రేపు అంటే ఇదంటే టుమారో అనే అర్థంలో వాడుతున్నాం. కాదండి, ఈ రేపు అనే మాటకి ఉదయం అనే అర్థం ఉంది. తెలుగులో చాలా విచిత్రంగా ఉంటాయి. రేపు అంటే తెలుగులో ఉదయము అని అర్థం అండి, మాపు అంటే రాత్రి అని అర్థం అండి. అందువలన ఈ విధంగా తెలుగులో ఈ ఎల్లి మీద నుంచి ఏమొచ్చిందంటే, ఎల్లి అంటే రేపు కదండి, దాని మీద నుంచి ఎల్లుండి వచ్చింది. అంటే రేపు కాకుండా మర్నాడు వస్తుంది చూడండి, మూడో రోజు, మూడో రోజున ఎల్లి మీద నుంచి ఎల్లుండి అనే మాట వచ్చింది. ఇట్లా తెలుగులో అసలు అచ్చ తెలుగు పదాలు చాలా ఆయన తిక్కన వాడి మన తెలుగు భాష చాలా అభివృద్ధి చేశాడు. అలా భారతంలో పద్యాలు అవి అప్పుడప్పుడు మనం వింటుంటే, అప్పుడప్పుడు కొన్ని పదాలను మన తెలుగు, ఇది మన తెలుగు అని మనం అర్థం చేసుకుంటే ఏమంటే మన భాషకు మనకు ఉపకారం చేసిన వాళ్ళు అవుతాం. స్వస్తి.